భద్రాచలం, దుమ్ముగూడెంచెర్ల మండలాల్లో దళారుల దందా. ఈ దందాకు పూర్తి స్థాయిలో సహకరిస్తున్న అధికార యంత్రాంగం. ఫిర్యాదు చేసినా చర్యలు శూన్యం. ధాన్యం కొనుగోలు కేంద్రాలకు ధాన్యం చేరకుండా మధ్య దళారులు రైతుల వద్ద నుండి వారి పేదరికాన్ని ఆసరా చేసుకుని ధాన్యం కొనుగోలు చేసి సరిహద్దు రాష్ట్రాలకు తరలించి అధిక మొత్తంలో సొమ్ము చేసుకుంటున్నారు. రైతులు పండించిన పంటను రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసినా ఒక్క బస్తా కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలకు రానివ్వకుండా మధ్యలోనే దళారులు రైతుల వద్ద నుంచి ముందుగానే కొనుగోలు చేసి సరిహద్దు రాష్ట్రాలకు తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. ఇది ప్రతి సంవత్సరం జరుగుతున్న తంతే అని కొట్టిపారేస్తున్నారు ఇక్కడ రెవెన్యూ, పౌర సరఫరాల శాఖల అధికారులు. కళ్లెదురుగా ప్రధాన రహదారులు పక్కనే దర్జాగా అనుమతులు లేకుండా ధాన్యం బస్తాలు కాటాలేస్తూ లారీలో పక్క రాష్ట్రాలకు తరలిస్తూ ఉన్న అధికారులకు ఇవేవి కనపడకపోవడం గమనార్హం. కొసమర్పు ఏంటంటే ఇక్కడ ధాన్యం కొనుగోలు చేసే దళారులు సిండికేట్గా ఏర్పడి ప్రతి సంవత్సరం రైతుల పంటలను, వారి సంవత్సర ఆదాయాన్ని కొల్లగొడుతూ ఉండడం చూస్తుంటే అధికారుల పనితీరు తేటతెల్లమవుతోంది. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ దృష్టి సారించి ధాన్యం కొనుగోలు దళాల నుంచి రైతుల్ని కాపాడాలి.